ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఈ మధ్యన సాటర్డే ఎపిసోడ్స్ అనేవి ఆ ప్రమోషన్ టాస్క్ సంబంధించి ఉంటున్నాయన్న విషయం మనకి ఇప్పటికే అర్థమైపోయింది. అయితే ఈసారి వేగంగా వచ్చిందేంటి ప్రమో అని ఆనందపడుతూ నాకు సార్ తులుపుడు కన్నా ఇక్కడ శుక్రవారం నాడు జరిగిన ప్రమోషనల్ టాస్క్ సంబంధించిన ప్రమో వచ్చింది. ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని అంటే, మాధురి గారు ఏంటంటే భరణి గారు ఎప్పుడైతే ఫుడ్ అంటే ఫుడ్ విషయంలో వడ్డించే క్రమంలో నాకు ఆయన వడ్డించుకుంటున్నప్పుడు ఆ పీసెస్ అందరికి వేసిన తర్వాత మీకు వేస్తాను అన్నట్టుగా ఆవిడ అర్థం చేసుకుని ఆవిడ పొరపాటు పడింది. అయితే భరణి గారికి బిర్యానీ విషయంలో మేబీ కలిసి రావట్లేదేమో. ఇలా ఒక 2 వీక్స్ బ్యాక్ కూడా సంజన గారు బిర్యానీ విషయంలోనే ఈ రకంగా గొడవ అయింది. ఏదో బిర్యానీకిను భరణి గారికి మధ్య అవినాభావ సంబంధం ఉన్నట్టుంది. సరే, అది పక్కన పెట్టేస్తే నాకైతే ఈ ప్రోమోలో నచ్చిన ఒక అద్భుతమైన విషయం ముఖ్యంగా భరణి తనూజ గారి విషయంలో ఏంటి అంటే, భరణి గారికి చాలా క్లియర్గా మీ ఆట మీరు ఆడండి నాన్న, ఎందుకని మధ్యలో దివ్య అని అంటుంది. అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇక్కడ మాధురి గారి దివ్య భరణి గారి విషయంలో వాళ్ళిద్దరు ఏదో కొట్టుకుంటున్నారు, మధ్యలో ఈ దివ్య ఎందుకు రావాలో నాకు అర్థం కావడం లేదు. నిన్న కూడా అంతే, భరణి గారి విషయంలో భరణి గారు ఏదో మాట్లాడుతుంటే మీ మీద నేను ఈగ కూడా వాళ్ళని, మీ మీద ఈగ కూడా వాళ్ళని, ఎందుకంత ఆయన గేమ్ ఆయన ఆడనివ్వాలి కదా దివ్య. ఆయన గేమ్ కూడా దివ్యానే ఆడేస్తానంటే కష్టం. ఇప్పుడు ఒక వ్యక్తి మీద బాండింగ్ ఉండొచ్చు, ఒక వ్యక్తి మీద ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ దివ్య భరణి గారి విషయంలో అతి చేస్తుందన్న విషయం చాలా క్లియర్గా అర్థం అవుతుంది. అది తన ఓట్స్ కోసం చేస్తుందా లేకపోతే వేరే వేరే కారణాలు చేస్తుందా నాకు తెలియదు. ఓట్స్ కోసం అంటే అఫ్ కోర్స్ భరణి గారే ముందు ఎలిమినేట్ అయిపోయారు కాబట్టి ఓట్స్ వస్తాయన్న నమ్మకం అయితే దివ్యకు లేదు. కానీ దివ్య భరణి గారి విషయంలో ఎందుకు కరెక్ట్గా బిహేవ్ చేయటం లేదు? అంత దగ్గరగా క్లోజ్ అయిపోయి ఆయన కోసం అన్నీ చేసేసేయటం, అన్నీ చూసేసేయటం, ఆయన మాట్లాడకపోతే ఏడవటం, ఆయన సపోర్ట్ చేయకపోతే అరవటం, ఇలాంటివి చేసే బదులు తన గేమ్ తను ఆడుకోవాలి. తను తర్వాత కావాలంటే మాట్లాడుకోవాలి, మీరు నాకు సపోర్ట్ చేయకపోవడానికి రీజన్స్ ఏదైనా కావచ్చు అని. ఇప్పుడు దివ్య ఉంది, తనని కళ్యాణ్ సపోర్ట్ చేయలేదు, మరి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మీరు నాకు నువ్వు ఎందుకు నాకు సపోర్ట్ చేయలేదని ఎందుకు అడగలేకపోతుంది తను అంటే అక్కడ భరణి గారితో క్లోజ్ బాండింగ్ ఉంది. నేననేది ఏంటంటే భరణి గారి వ్యక్తిత్వం అది అని తెలిసినప్పుడు let's live, తను వదిలేయడమే. సంజన గారు కానీ లేకపోతే దివ్య కానీ రితు కానీ తనుజ కానీ భరణి గారి గేమ్ భరణి ఆడనివ్వండి, మా గేమ్ మేము ఆడతాం అన్నట్టుగా ఉన్నారు. అక్కడే మాధురికి కూడా కోపం వచ్చింది, భరణి గారితో తను మాట్లాడుకోవచ్చు కదా, ఒక్క నిమిషం మధ్యలో ఎందుకు దివ్య దూరిపోవాలి? దానివల్ల దివ్య వల్ల తెలియకుండానే భరణి గారు బ్యాడ్ అయిపోతున్నారు. ఆయన గేమ్ ఆయన ఆడిస్తే దివ్య ఇంటర్ఫీర్ అవ్వకుండా బాగుంటుంది. అదే తనూజ చెప్పింది, పర్ఫెక్ట్ గా చెప్పిందని నాకు అనిపించింది.